ఆత్మజ్ఞాని ఎలా ఉంటాడు, ఆత్మజ్ఞాని ఎలా ఉంటాడు అనేది చెప్పుకునే ఎపిసోడ్లో అయ్యలారా ఒక విషయం చెప్తున్నారు మహాత్ములు. ఏంటయ్యా అంటే, అయ్యా శివుడే వచ్చి నీకు ఉపదేశించిన, లేదా విష్ణువే వచ్చి నీకు ఉపదేశించిన, లేదా చతుర్ముఖ బ్రహ్మ వచ్చి ఉపదేశించిన, అంటే అర్థం ఏంటి? అన్ని వేదాలు సమస్తము అష్టాదశ పురాణాలు, అన్ని వేదాలు సమస్తము, అన్ని అష్టాదశ పురాణాలు సమస్తము, అన్ని రామాయణాది భారత భాగవతాది ఇతిహాసాలు బ్రాహ్మణ్యాలు అరణ్యకాలు సమస్త గ్రంథాలు కూడా నీకు ఉపదేశింపబడిన. అర్థమైందా మిత్రులారా? అంటే అన్ని వేదాలు సమస్తము, అన్ని అష్టాదశ పురాణాలు సమస్తము, అన్ని రామాయణ భారత భాగవతాది ఇతిహాసాలు బ్రాహ్మణ్యాలు అరణ్యకాలు సమస్త గ్రంథాలు నీకు ఉపదేశించినా సరే నువ్వు నీ స్థితిని పొందవు, పొందవు, పొందవు. మరి ఎప్పుడు పొందుతావు అంటే మహాత్ములు ఏం చెప్తున్నారయ్యా అంటే, అవన్నీ కూడా నువ్వు విస్మరిస్తేనే పొందుతావు. అంటే శివుడు వచ్చి ఉపదేశించినవి కానీ, బ్రహ్మ వచ్చి ఉపదేశించినవి కానీ, విష్ణువు వచ్చి ఉపదేశించినవి కానీ, వాళ్ళు ముగ్గురు ఉపదేశించినవే వేదాలు, ఇతిహాసాలు, పురాణాలు, బ్రాహ్మణ్యాలు, భారత భాగవతాది గ్రంథాలు. అవి విన్నావు, విన్నవి ఏవైనా సరే నీ మనసులో అలాగే ఉంచుకున్నావు అంటే నీ స్వస్థితిని నువ్వు పొందలేవు. ఎప్పుడు పొందుతావయ్యా అంటే ఏది కూడా నీ మనసులో ఉండటానికి వీల్లేదు. అవన్నీ కూడా విస్మరిస్తేనే నువ్వు నీ స్వస్థితిని పొందుతావు మిత్రమా. విస్మరించి అవేవి కూడా నీలో ఏ భావాల క్రింద కూడా మీరు రూపుదిద్దుకోవాల్సిన అవసరం ఏమీ ఉండకూడదు. అవి స్మరిస్తేనే నేను ఒక ఆనంద స్థితిలో ఉంటాను అన్న భావన, అవి స్మరిస్తేనే నేను ఒక ఆత్మజ్ఞాన స్థితిలో ఉంటాను అనే భావన ఉండకూడదు, ఉండకూడదు, ఉండకూడదు. ఒక లలితా సహస్రనామం ఉన్నది, ఒక విష్ణు సహస్రనామ స్తోత్రం ఉన్నది. అవి నేను రోజు ఒక గంట చదువుతాను, అప్పుడు నేను ఒక ఆ స్థితిలో ఉంటాను అంటే, అవి లేనప్పుడు నువ్వు ఆ స్థితిలో లేవనే కదా అర్థం. అంటే ఇక్కడ ఏం చెబుతున్నారయ్యా అంటే అవి ఆలంబనగా తీసుకొని నువ్వు ఏవైతే పారాయణ చేస్తావో, నువ్వు ఏవైతే వింటున్నావో అవి ఆలంబనగా తీసుకొని నువ్వు ఆ స్థితికి వెళ్ళగలుగుతూ ఉన్నావు అంటే, మరి ఆలంబన లేనప్పుడు పరిస్థితి ఏంటి?
అంటే ధ్యానం చేస్తున్నావు, ధ్యానం శ్వాస యొక్క ఆలంబన తీసుకుని నువ్వు ఆత్మానుభూతిని పొందాలని ప్రయత్నం చేస్తున్నావు. శ్వాస యొక్క ఆలంబనలో లేనప్పుడు నీ పరిస్థితి ఏంటి అని అడుగుతున్నాడు మహాత్ముడు. ఏదైనా లలితా సహస్రనామం, ఏదైనా విష్ణు సహస్రనామం పారాయణం చేస్తున్నప్పుడే నువ్వు ఒక స్థితికి వెళ్ళావు అంటే మరి అవి లేనప్పుడు నీ స్థితి ఏంటి అని అడుగుతున్నారు మహాత్ములు ఇక్కడ. కాబట్టి నువ్వు వాటిని స్మరించే అవకాశం లేకుండా నువ్వు ఆ స్థితిలో ఉండాలయ్యా అబ్బాయి. అంటే అక్కడ అర్థం ఏంటి? నువ్వు అవి స్మరించనవసరం లేకుండా నువ్వు ఆ స్థితిలో ఉండాలి. అక్కడ స్మరించటం దోషం కాదు సుమా. అంటే నువ్వు లలితా సహస్రనామం పారాయణ చేయటం, నువ్వు విష్ణు సహస్రనామం పారాయణ చేయటం, నువ్వు భగవద్గీత ఇంకా ఏవేవో ఏవేవో పారాయణలు చేయటం, ధ్యానం చేయటం, అభ్యాసాలు ప్రక్రియలు చేయటం, ఇవన్నీ దోషం కాదు. అవి చేస్తున్నప్పుడు మాత్రమే నేను ఆ స్థితిలో ఉంటాను అనేది దోషం అంటున్నాడు ఇక్కడ మహాత్ముడు. అంటే ఇప్పుడు మనకి ఏం చెప్తున్నారయ్యా అంటే వాటి అవసరం లేకుండా నువ్వు నీ స్థితిలో ఉండాలి. నువ్వు భోగాన్ని అనుభవించవచ్చు, నువ్వు కర్మలు చేయొచ్చు, సమాధి స్థితిని కూడా అభ్యసించవచ్చు, నువ్వు భోగాలు అనుభవించవచ్చు, ఎన్నో కర్మలు శుభకర్మలు ఎన్నో చెయ్యొచ్చు, నువ్వు సమాధి స్థితిని కూడా అభ్యసించుకోవచ్చు. కానీ వీటన్నిటికంటే ముఖ్యం ఏంటయ్యా అంటే వీటికి ఏమీ సంబంధం లేకుండా ఉన్న నీ అంతరంగం ఒక ప్రశాంత స్థితిలో ఉండాలి. అది ముఖ్యం, అది ముఖ్యం. అంతరంగం ఒక ప్రశాంత స్థితిలో, అంతరంగం ఒక శాంత స్థితిలో, సమస్థితిలో ఉందనుకోండి, ఒక నిత్య ధ్యాన స్థితిలో, ఒక సుషుప్తి స్థితిలో, ఒక సాక్షి స్వరూపంగా ఉంది అంటే మీరే ఇక్కడ మహాత్ముడు చెప్పినటువంటి నిత్య ధ్యాన స్థితిలో ఉన్నారు. మీరే ఇప్పుడు ఇక్కడ మహాత్ముడు చెప్పినటువంటి ఏ అవసరము లేనటువంటి ఒక నిత్య ధ్యాన స్థితిలో ఉన్నారు. మీ దగ్గరికి వచ్చి విష్ణు సహస్రనామాలు చదవండి అంటారు, మీరు చదువుతారు, లేదు మీరు వింటారు. కానీ మీరు అంతరంగంలో అప్పటికే ఒక సమస్థితిలో, ఒక ప్రశాంత స్థితిలో ఉన్నారు కాబట్టి మీకు ఇక చదవాల్సిన అవసరం లేదు. ఇక్కడ అర్థం ఏంటయ్యా అంటే మీ అంతరంగం ఒక నిత్య ఆనంద స్థితిలోనే ఉన్నది, మీ అంతరంగం ఒక నిత్య స్వస్థితిలోనే ఉన్నది. కానీ వ్యవహారపరంగా ఏంటంటే సహస్రనామాలు చదివే వాళ్ళే చదువుతారు, సహస్రనామాలు చదివేవాళ్ళు చదువుతారు, వినేవాళ్ళు వింటారు. కానీ అంతరంగం అప్పటికే అవి చదివితే ఏ స్థితిలో ఉంటారో ఆ స్థితి నీలో ఉందనుకో, అంటే ఇవి స్మరిస్తేనే ఆ స్థితి వస్తుంది అని ఆ భావన ఉండకూడదు. అర్థం అది అక్కడ. ఆత్మజ్ఞాని అలా ఉంటాడు. ఆత్మజ్ఞాని ఎలా ఉంటాడు అనే కాన్వర్సేషన్లో ఆత్మజ్ఞాని ఎలా ఉంటాడు అంటే ఇవి ఏవైనా సరే అవి స్మరిస్తేనే ఆ స్థితి వస్తుంది అనే భావనలో ఆయన ఉండడు, ఉండడు, ఉండడు. అలాగే లలితా సహస్రనామాలు చదివినప్పుడే నేను ఆ స్థితిలో ఉంటాను, మిగిలిన సమయం అంతా మామూలుగానే ఉంటాను అంటే నువ్వింకా ఒక అత్యుత్తమ స్థితికి వెళ్ళలేదు అని అర్థం ఇక్కడ. అంటే అవి స్మరిస్తేనే ఆ స్థితిలో ఉంటాను అన్న స్థాయిని దాటి స్మరించని స్థితిలో కూడా ఎప్పుడూ ఒక నిత్య ప్రశాంత స్థితిలో, ఎప్పుడూ ఒక నిత్య ధ్యాన స్థితిలో, ఎప్పుడూ ఒక నిత్య ఆనంద స్థితిలో ఉండాలి. విషయం అర్థమైందా? అంతేగాని అది చదవకూడదు అని అర్థం కాదు ఇక్కడ. అందుకని ప్రతిదాన్ని సూక్ష్మంగా తెలుసుకోవాలి, అప్పుడే సరి అయిన అవగాహన ఏర్పడుతుంది. కృతార్థుడు అంటే అర్థం, అర్థం కృతంగా మారి అంటే అర్థము మర్చిపోయిన స్థితి. అది విస్మరణాదృతే అంటే అది అక్కడ అర్థం. అంటే ఈ శివుడు, విష్ణువు, బ్రహ్మ వీరు చెప్పిన ఉపదేశ అర్థాలన్నీ కృతంగా మారిపోయాయి అతనిలో. అంటే అతని స్వభావంలోనే అవి కనబడుతూ ఉంటాయి. ఎంత కృతంగా మారిపోయాయి అంటే ఇంకా వాటి భావాలు కానీ వాటి అర్థాలు కానీ అవసరం లేనంతగా అతను ఎంతో మౌనములోకి వెళ్ళిపోయాడు. అంటే అసలు భావాలు అర్థాలు మళ్ళీ గుర్తుకు తెచ్చుకోవాల్సిన అవసరం ఏమీ లేకుండా ఉంటాడు ఆత్మజ్ఞాని. ఆత్మజ్ఞాని అలా ఉంటాడు అయ్యలారా. అంటే కొంతమంది జీవితాలని స్పష్టంగా గమనిస్తేనే ఇలాంటివి అర్థమవుతాయి, లేకపోతే అర్థం కాదు. శ్రీ రమణ మహర్షినే తీసుకుందాం. శ్రీ రమణ మహర్షి గారినే తీసుకున్నా ఆయన ఏ స్థితికి వెళ్ళారు అంటే ఇక ఏ గ్రంథాలు చదివి, అంటే శివుడు ఉపదేశించినవి, విష్ణువు ఉపదేశించినవి, బ్రహ్మ ఉపదేశించినవి ఏవో ఉంటాయి కదా. ఇప్పుడు గురుగీత ఉంది, శివుడు చెప్పాడు అంటారు. ఇప్పుడు విష్ణు సహస్రనామ స్తోత్రం అంటారు, విష్ణువు చెప్పాడు అంటారు. అలా శివుడు ఉపదేశించినవి, విష్ణువు ఉపదేశించినవి, బ్రహ్మ ఉపదేశించినవి అన్ని గ్రంథాలు చదివి అన్నిటి అర్థాలు ఆయనలో ఎంత కృతంగా మారినాయంటే ఇక ఆ గ్రంథాలు చదవాల్సిన అవసరం నాకు లేదు, ఆ గ్రంథాల్లో ఏముందో దాని యొక్క సారాన్ని నేను గ్రహించేశా.
అంటే ఇక ఆ గ్రంథాలు చదవాల్సిన అవసరం లేదు. ఆయన ఎప్పుడూ కూడా ఒక నిత్య ధ్యాన స్థితిలో, ఒక నిత్య ఆనంద స్థితిలో, ఒక నిత్య ప్రశాంత స్థితిలో ఉంటాడు. ఆత్మజ్ఞాని అలా ఉంటాడు. కానీ మిగిలిన వాళ్ళు ఏంటి, అవి పారాయణ చేస్తున్నప్పుడు ఆ స్థితికి వెళుతూ ఉంటారు, గ్రంథాలు చదువుతూ ఉన్నప్పుడు అంటే అవి స్మరించాల్సిన అవసరం కూడా లేకుండా ఉన్న స్థితికి వెళ్ళు అని ఆత్మజ్ఞానిని ఉదాహరణగా తీసుకుని ఇక్కడ చెప్తున్నారు. అంటే ఒక అత్యుత్తమ స్థితిని పొందాలి నువ్వు. ఆత్మజ్ఞాని ఏ స్థితిని పొందుతాడో ఆ స్థితిని నువ్వు పొందాలి అనేటువంటి విషయంగా ఇక్కడ చెప్తూ ఉన్నారు.